sullurpeta లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు 101వ జయంతి సంబరాలు ఘనంగా జరుపుకున్నారు. తిరుపతి పార్లమెంట్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బీసీ సెల్ ప్రధాన కార్యదర్శి చిట్టేటి పెరుమాళ్ ఆధ్వర్యంలో ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి హారతులిచ్చి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు బుద్ది విజయలక్ష్మి, నూలేటి రమణయ్య, బండారు ఆంజనేయులు, వాకిచర్ల రమేష్, మునిరాజా, మంజుల తదితరులు పాల్గొన్నారు. కానీ నియోజకవర్గ కేంద్రంలో టీడీపీ కార్యాలయం వద్ద జరిగిన ఎన్టీఆర్ జయంతి కార్యక్రమంలో అటు మండల కమిటీ వారు కానీ ఇటు పట్టణ కమిటీ వారు కానీ కనిపించలేదు. అలాగే తెలుగుదేశం పార్టీ ముఖ్య నేతలు కూడా హాజరు కాకపోవడం టీడీపీ కార్యకర్తల్లో చర్చగా మారింది.
ఎన్టీఆర్ వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. ఎన్టీఆర్ ఎన్టీఆర్ అమర్ రహే, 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 అమర్ రహే. తెలుగుదేశం తెలుగుదేశం తెలుగుదేశం. ఎన్టీఆర్ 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 అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే. ఎన్టీఆర్ ఎన్టీఆర్
ఎన్టీఆర్ ఎన్టీఆర్ ఎన్టీఆర్ అమర్ హే, అమర్ హే. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఏ సభయ
NTR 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 Telugu Desam party, Telugu Desam party, NTR.
Telugu Desam party, Telugu Desam party.
పోతారా?
Party, Telugu Desam party, Telugu Desam, Telugu Desam, Telugu Desam, Telugu Desam రహే అమర్ రహే.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ అంతే, పండగ అంటే అట్టే కదా ఉంటుందా. Happy birthday, happy birthday NTR.